వైఎస్ఆర్సీపీ నుంచి వలసలు ఆగటం లేదు. ఏలూరు మాజీ ఎమ్మెల్యే ఆళ్ల నాని చేరికపై టీడీపీలో స్థానిక నాయకత్వం వ్యతిరేకించినా చంద్రబాబు మాత్రం ఆయన్ను చేర్చుకున్నారు. ఇప్పుడు ఉత్తరాంధ్రకు చెందిన ఇద్దరు నాయకులు టీడీపీ వైపు చూస్తున్నారట. వీళ్ల రాకపై కూడా టీడీపీ నాయకులు వ్యతిరేకిస్తున్నారట. ఇంతకు పార్టీ మారాలని భావిస్తున్న వారిద్దరూ ఎవరు? వీరిద్దరికీ చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ ఇస్తారా? Let's watch the story.
ఉత్తరాంధ్రలో వైసీపీ వేగంగా పతనం అవుతుందా? పార్టీలో కొనసాగితే రాజకీయ భవిష్యత్తు ఉండదని కొందరు నాయకులు డిసైడ్ అయ్యారా? ఈ క్రమంలోనే సైకిల్ ఎక్కడానికి రెడీ అవుతున్నారా అంటే అవుననే సమాధానమే వినిపిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల తర్వాత రాష్ట్రంలో రాజకీయాలు శరవేగంగా మారుతున్నాయి. వైసీపీకి చెందిన పలువురు నేతలు ఆ పార్టీకి గుడ్ బై చెప్పి తమ దారి తాము చూసుకుంటున్నారు. అయితే కూటమి పార్టీలో కూడా వైసీపీ నుంచి వచ్చే వాళ్లను ఆచితూచి చేర్చుకుంటుంది. ఇప్పటికే అన్ని పార్టీల్లో ఓవర్లోడ్ అయ్యాయి. దీంతో కొత్తగా వైసీపీ వాళ్లను చేర్చుకోవడం వల్ల నాయకుల మధ్య విభేదాలు వస్తాయేమో అని ఆలోచిస్తున్నారు. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మాత్రం ఇతర పార్టీల నుంచి వచ్చే వారికి ఆహ్వానం పలుకుతున్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ లో ఉన్న కీలక నేతలను వైసీపీలోకి తీసుకుని వస్తున్నారు. అయితే తమ పార్టీ నేతలు ఇతర పార్టీల్లో చేరిపోతున్నా వారిని కాపాడుకునే ప్రయత్నాలు చేయడం లేదనే విమర్శలు వస్తున్నాయి. మరోవైపు కూటమి పార్టీలు మాత్రం ఆచితూచి నాయకులను ఆయా పార్టీలో చేర్చుకుంటున్నాయట. సీఎం చంద్రబాబు కూడా టీడీపీలో చేరే నాయకుల బ్యాక్గ్రౌండ్ చూసి స్థానిక నాయకత్వం నుంచి వ్యతిరేకత లేకపోతేనే గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నారట. తాజాగా మాజీ మంత్రి ఆళ్ల నాని తెలుగుదేశం పార్టీలో చేరారు. చంద్రబాబు స్వయంగా కండువా వేసి ఆహ్వానించారు. గతంలో ఆళ్ల నాని తీరుతో ఏలూరు నియోజకవర్గంలోని టీడీపీ శ్రేణులు ఇబ్బంది పడ్డాయి. ఆయన చేరికకు అభ్యంతరాలు తెలిపాయి. ఈ క్రమంలోనే టీడీపీలో చేరేందుకు ఆళ్ల నానికి ఆలస్యమైంది. కాగా ఏపీలో టీడీపీ మరింత బలపడాలంటే ఇతర పార్టీల్లోని బలమైన నాయకులను చేర్చుకోక తప్పదని టీడీపీ శ్రేణులను చంద్రబాబు సముదాయించాలని, ఆ తర్వాత ఆళ్ల నాని చేరికకు ఏలూరు తెలుగు తమ్ములు ఓకే అన్నారనే టాక్ ఉంది. ఇలా ఎక్కడికక్కడ చంద్రబాబు ముందుగా తన కేడర్ కు నచ్చజెప్పి ఆ తర్వాతే వైసీపీ నేతలను పార్టీలో చేర్చుకుంటున్నారనే టాక్ ఉంది.
ఉత్తరాంధ్ర జిల్లాలకు చెందిన ఇద్దరు మాజీ మంత్రులు కూడా టీడీపీలో చేరుతారనే ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే మాజీ మంత్రి అవంతి శ్రీనివాసరావు వైసీపీకి గుడ్ బై చెప్పారు. ఆయన గతంలో టీడీపీలోనే పనిచేశారు. రెండు వేల పద్నాలుగులో అనకాపల్లి ఎంపీగా టీడీపీ తరపున ప్రాతినిధ్యం వహించారు. దీంతో ఆయన మరోసారి సైకిల్ ఎక్కడానికి ఉత్సాహంగా ఉన్నారట. అయితే అవంతి రాకను భీమిలి సిట్టింగ్ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అభ్యంతరం చెప్తున్నట్లు తెలిసిందే. వారిద్దరికీ గతం నుంచే రాజకీయ విభేదాలు ఉన్నాయి. ఇప్పుడు అవంతి టీడీపీలోకి వస్తే తన సీటుకు ఎసరు పెడతాడనే అనుమానంతో గంటా ఈ చేరికను అడ్డుకుంటున్నారట. అయితే సీఎం చంద్రబాబు ఇటీవల గంటాను పిలిచి మాట్లాడారని, దీంతో అవంతి విషయంలో గంటా మెత్తబడ్డారని తెలుస్తుంది. గంటా ఒకే చెప్పడంతో అవంతి శ్రీనివాస్ రాకకు అడ్డంకులు తొలగిపోయాయి. త్వరలోనే ఆయన పసుపు కండువా కప్పుకోవడానికి రెడీ అవుతున్నారని తెలిసిందే. ఇక శ్రీకాకుళం జిల్లాకు చెందిన ఒక మాజీ మంత్రి కూడా పార్టీ మారే యోచనలో ఉన్నారట. ప్రస్తుతం ఆయన రాజకీయంగా మౌనం పాటిస్తున్నారు. గతంలో మంత్రిగా పనిచేసి తాజా ఎన్నికల్లో ఓడిపోవడంతో అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. తన పొలిటికల్ కెరీర్ దాదాపు చివరి దశకు వచ్చింది. కానీ తన కుమారుడిని రాజకీయాల్లోకి దించాలని భావిస్తున్నారట. తన కొడుకు కెరీర్ కోసం టీడీపీలోకి వెళ్లాలని నిర్ణయించుకున్నట్లు తెలిసిందే. అయితే శ్రీకాకుళం జిల్లాలోని టీడీపీ నాయకులు సదరు వైసీపీ మాజీ మంత్రి రాకను వ్యతిరేకిస్తున్నట్లు సమాచారం. ఇప్పటికే తన కుమారుడి విషయం సీఎం చంద్రబాబుతో మాట్లాడారని, అటువైపు నుంచి భరోసా వస్తే టీడీపీలోకి జంప్ అయిపోవడానికి సదరు మాజీ మంత్రి సిద్ధంగా ఉన్నారట. ఆ మాజీ మంత్రి ప్రతిపాదనకు చంద్రబాబు ఓకే చెప్పారని, త్వరలోనే వైసీపీని వీడి సైకిల్ ఎక్కడం ఖాయమని తెలుస్తుంది. ఇద్దరు కీలక నేతలు పార్టీని వదిలి వెళ్లిపోతుండటంతో వైసీపీ శ్రేణులు ఆందోళన చెందుతున్నాయి. మరి జగన్ వీరి విషయంలో ఏదైనా కీలక నిర్ణయం తీసుకుంటారో లేదో వేచి చూడాలి.